శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నిన్నటి పారాయణంలో మనం కుంతీదేవి కృష్ణుడికి తనకి ఎటువంటి మోహాలు లేకుండా, ఎవరి మీద ఎటువంటి ప్రేమలు లేకుండా మోక్షాన్ని ప్రసాదించమని ప్రార్థించడం తెలుసుకుంటున్నాం. ఇందులోనే విధంగా చూడండి, చాలామంది ఉంటూ ఉంటారు. భక్తిని మనస్ఫూర్తిగా కోరుకునేటట్టుగా ఉండాలి. అయితే కొంతమంది ఇతరుల గొప్ప కోసమని వారాలు ఉంటూ ఉంటారు. సోమవారం శివుడి కోసమని, మంగళవారం ఆంజనేయ స్వామి అని, బుధవారం అయ్యప్పకని, గురువారం సాయిబాబా కని, శుక్రవారం లక్ష్మీదేవి, శనివారం వెంకటేశ్వర స్వామి, ఆదివారం సూర్యనారాయణమూర్తి. ఇలా వారం ఒక్కొక్క రోజు ఒక్కో స్వామి కోసమని చేసేస్తున్నాం అనుకుంటారు. ఇంకా కొంతమంది ఉంటారు, ఇవాళ శనివారం అండి నేను చాలా బాగా చేసుకుంటాను అనుకుంటారు. ఇలా అన్నాను కదా, చేసుకోకపోతే భగవంతుడికి ఏం కోపం వస్తుందో అని పొద్దున్నే సుప్రభాతం చదువుకోవాలి, తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకోవాలి, ఇవన్నీ చేసేస్తాను అనుకుంటాడు. విష్ణు సహస్రం కూడా చదువుకుంటాను అనుకుంటూ ఉంటాడు. మొదటి వారం అనుకున్న రోజు బాగానే లేస్తాడు, అలారం పెట్టుకుంటాడు, స్నానం చేస్తాడు, చక్కగా విభూతి పెట్టుకుంటాడు, బొట్టు పెట్టుకుంటాడు, చక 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 చదివేసుకుంటాడు. ఆ రోజు అమ్మో గంట పెట్టేసింది అనుకుంటాడు, అయిపోతుంది. రెండో వారం వస్తుంది, ఆ రోజు కొంచెం స్పీడ్గానే చేస్తాడు, మొదటి వారం అంత కాకపోయినా. ఇక మూడో వారం వచ్చేసరికి అమ్మో శనివారం వచ్చేసింది, తెల్లవారుతూనే లేచి సుప్రభాతం చేసుకోవాలి, విష్ణు సహస్రం చదువుకోవాలి, ఏమిటి ఇట్టే తిరిగి వచ్చేసింది శనివారం, లేవలేకపోతున్నాను అని విసుక్కుని అలారం పెట్టుకుని అలారం కొట్టేసిందిరా బాబు అనుకుని దాన్ని కట్టేసి ఇంకాసేపు పడుకుందాం అనుకుని, బాబోయ్ చేసుకోకపోతే భగవంతుడికి ఎక్కడ కోపం వచ్చి ఏం పనిష్మెంట్ ఇస్తాడో అనుకుని ఓసారి మళ్ళీ లెంపలేసేసుకుని, మళ్ళీ ఏమిటో బాబోయ్ ఈ సంసారంలో ఇలా చేయలేకపోతున్నాను అనుకుని మళ్ళీ విష్ణు సహస్రం ఎప్పుడైపోతుందా అని, ఎన్ని పేజీలు ఉందా అని చదువుకోవడం, ఎన్నో శ్లోకం దాకా వచ్చామని చూసుకోవడం, వెంకటేశ్వర సుప్రభాతం కాస్త చదువుకోవడం, స్పీడ్గా గబగబ గబగబ అసలు నన్ను లేపుతున్నాడో తిడుతున్నాడో అని కూడా వెంకటేశ్వర స్వామికి తెలియకుండా ఉండేటట్టుగా చదివేసుకుంటూ ఉంటారు. అసలు ఇలా చేసిన పూజ అసలు పూజ అవుతుందండి? ఎవరైనా ఆలోచించండి. పూజా మందిరంలో కూర్చుని చేశాము అంటే పూజ మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం పెట్టుకుని స్వామి రక్షించు కాపాడని చదువుకుంటే చాలు, అనుకుంటే చాలు, స్వామి రక్షిస్తాడు. ఇంతలా హడావిడి చేసేస్తేనే నేను నిన్ను రక్షిస్తాను అని ఎక్కడా భగవంతుడు చెప్పలేదు. కాబట్టి మన మనస్సులో మనం స్వామిని ఊహించుకుంటూ, స్వామిని తలుచుకుంటూ ఒక్కసారి శరణాగతి చేసుకున్నామంటే ఎన్ని శ్లోకాలు ఎంతలా చదివినా కూడా రాని ఫలితం ఆ ఒక్క నమస్కారానికే వస్తుంది. కాబట్టి ఈ భగవంతుడి శ్లోకాలు కూడా మనం ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు భగవంతుడి నామం చదువుదామా అని మనసులో ఉరకలు వేయాలి. వెంకటేశ్వర రా, లే లే అంటూ లేవకపోతే నీ గుర్తుందా, పక్క ఇళ్లలోకి గోపికల ఇళ్లలోకి వెళ్ళి వెన్న దొంగతనం చేసేవాడివి నువ్వు, మాధవుడివి, లక్ష్మీదేవి భర్తవి. వాళ్ళ ఇళ్లలో నువ్వు పుట్టిన తర్వాత 2 సేర్ల పాలనిచ్చే ఆవులు 4 సేర్ల పాలు ఇవ్వడం మొదలెట్టాయి. దానితో పెద్ద పెద్ద కడవలలో గడ్డ పెరుగు ఉండేది. దానికి ఒక కవ్వం, ఆ కవ్వానికి తాడు, అది పట్టుకుని చిలకడం, అదంతా అందంగా చిలుకుతుంటే గట్టి పెరుగులో తిరగలేక తిరగలేక కవ్వం తిరుగుతుంటే ఆ కవ్వం చప్పుడు, ఈ కవ్వం చప్పుడు, కుండకు తగిలినప్పుడు కుండ చప్పుడు, చర్ర చస్ అని కవ్వం టక్కు టక్కన కొండ కొట్టుకుంటుంటే పెరుగుకి కవ్వానికి, కుండకి కవ్వానికి యుద్ధం జరుగుతోందా అన్నట్టుగా చప్పుళ్ళు వస్తున్నాయి అయ్యా. అప్పుడు నువ్వు చేసిన అల్లరి ఇంత అంతా కాదు, కృష్ణావతారం గుర్తు రావటం లేదా, లేనాయనా లే అని పిలిచేలా ఉండాలి. అంతేగాని ఏదో చదివేస్తున్నాం, ఆ శ్లోకానికి అర్థం కూడా తెలియకుండా చదివేస్తున్నాం అనుకోండి, అది దానికి అంత ఏం గుర్తింపు ఉండదు. వెంకటాచలంలో ఇది చదువుతుంటే వకుళమాత అక్కడే కదా ఉంటుంది. ఇవన్నీ విని యశోదాదేవి వకుళమాతగా వచ్చింది కాబట్టి ఆవిడ అంటుంది, అవును నిజమే, ఇప్పుడు ఏమిటో ఇలా నిలబడి ఎప్పుడూ వచ్చిన వాళ్ళని అలా వెళ్ళి వాళ్ళ పాపాలను తీసేసి వాళ్ళని రక్షిస్తూ ఉంటాడు, కానీ అప్పుడు నాతో ఎంత బాగా ఆడుకునేవాడు అనుకుంటుందిట. చూడండి, ఓ సీనియర్ ఆఫీస్ అయిపోయిన తర్వాత ఒక అతనికి ఖాళీ లేక ఎప్పుడూ అమ్మతో ఉండేవాడు. ఎప్పుడో 2 నిమిషాలు అమ్మ దగ్గర కూర్చుని, అమ్మ ఎలా ఉందమ్మా, మాత్ర వేసుకున్నావమ్మా అనేసి మళ్ళీ హడావిడిగా ఎవరో వచ్చారని వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు ఆ పిల్లాన్ని చూసి అమ్మంటుంది, ఏమిటోరా ఇప్పుడు ఏముందిరా సంతోషం, హాయిగా నువ్వు 5వ క్లాస్ చదువుకునే రోజుల్లో బూట్లు వేసుకుని బ్యాగ్ పట్టుకుని పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మ అమ్మ అని నా దగ్గర కూర్చుని, నీ నోరేంటమ్మా అంత ఎర్రగా ఉంది అని అడిగితే, నేను తాంబూలం తిన్నాను నాన్న అని కొంచెం తీసి నీ నోట్లో పెడితే నా దగ్గరగా కూర్చుని ఓ పిల్లి మీదో కుక్క మీదో స్కూల్లో జరిగిన విషయాలు చెప్పి ఎంతో సంతోషంగా చెప్పేవాడివిరా, అప్పుడు ఎంత సంతోషంగా ఉండేదో. ఇప్పుడేంటి ఈ ఆఫీసరు, ఏం ఉద్యోగము, నీకు ఖాళీ ఉండదు, నీ పరిస్థితి చూస్తే నాకు బాధేస్తుంది, నైట్ అవుట్లు అంటావు, నిద్ర ఉండదు, తిండి సరిగ్గా ఉండదు అని అనుకుంటూ ఉంటుందమ్మ. ఎందుకంటే తన పిల్లవాడు సంతోషంగా లేడు, సుఖంగా లేడు. ఎప్పుడూ వచ్చేవాళ్ళు, ఫోన్లు, వాళ్ళకి ఏమేం కావాలో చూడటం, రాత్రి నిద్ర లేకపోవడం, పగలు తిండి లేకపోవడం, ఇలా ఉండేసరికి ఆవిడ చాలా బాధపడుతూ ఉంటుంది. వకుళమాత కూడా ఇప్పుడు వెంకటాచలంలో సుప్రభాతం చదువుతుంటే అలానే అనుకుంటూ ఉండొచ్చు, ఆ రోజుల్లోనే బాగుండేది, హాయిగా నందవ్రజంలో ఆడుకుంటూ వెన్న తింటూ నా చుట్టూ తిరుగుతూ ఉండేవాడు. ఇప్పుడేముంది, నైవేద్యాలు అవి రాగానే లడ్డూలు, యంత్రాలు, ఆ ప్రసాదాలు వీటికే సరిపోతున్నాయి అనుకుంటుందని మనం ఊహిస్తే, సుప్రభాత శ్లోకాలు చదువుతున్నప్పుడు మనస్సంతా వెంకటాచలంలోని స్వామివారి ఆనంద నిలయ గోపురం, స్వామి మూర్తి, ఆ వంటశాల, అక్కడి ప్రసాదాలు ఊహిస్తూ ఒక శ్లోకానికి పరవశించడానికి మనం పూజా మందిరంలోకి వెళ్ళామనుకోండి, అప్పుడు మనం పూజ చేసాం, రమించిపోయిన మనస్సుతో పూజ చేసినట్టు అవుతుంది. అలా మనం రమించగలిగినప్పుడు ఆ ఆనందం కోసం మనం పూజా మందిరంలోకి రోజు ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు పరిగెత్తుకెళ్ళి దేవుడి ముందు కూర్చుని మనం ఆలోచించుకుంటూ ఆయన ఊహల్లో ఆయన కథలలో తేలిపోదామా అనిపిస్తూ ఉంటుంది.
అందుకే కుంతీదేవి కూడా ఇది అడుగుతోంది, స్వామి నీ యందు నా మనస్సు అలా రమించిపోవాలి. పూజా మందిరంలోనే కాదు, నేను ఏ పని చేస్తున్నా నువ్వు నాకు జ్ఞాపకానికి వస్తూ ఉండాలి. నా స్వామి నా స్వామే అని నేను మురిసిపోతూ ఉండాలి. ప్రవహించే నది ఎక్కడా ఆగదు, అలాగే నీ నామస్మరణ నుండి నా మనస్సు కూడా ఆగకూడదు. నీవు ఈశ్వరుడు, సర్వజగన్ నియామకుడివి. నీవు తలుచుకుంటే ఏమీ ఇవ్వలేవు. అందుకని కృష్ణ, నాకు అటువంటి భాగ్యాన్ని కటాక్షించవా? నాకు ఆ మోహమును తెంపి అవతల పారేయాల్సింది. సంసారం అనే లతలు నన్ను చుట్టేస్తున్నాయి, వాటిని గండ్రగొడ్డలతో తెంపి అవతల పారేసాయి అని అడిగింది కుంతీదేవి. అంత కృష్ణ పరమాత్మ కూడా ఆ కుంతీదేవి స్తోత్రం చూసి మురిసిపోయాడు, పొంగిపోయి, అప్పుడే ఎలా కుదురుతుందిలే, ఇంకా మనవడు పుట్టాలి, నువ్వు సంతోషించాలి అనే భావం వచ్చేటట్లుగా హేళగా చూసి ముగ్ధ మనోహరంగా ఒక చిరునవ్వు నవ్వాడు. అంతే, మాయ ఆవరించింది. ఇంత స్తోత్రం చేసిన ఆవిడ కూడా ఒక మందహాసపు కాంతులలో మైమరిచిపోయేటట్లుగా చేసేశాడు. ఆయన దర్శనానికి ఉండే శక్తి అటువంటిది. అందుచేత స్వామి, నిరంతరము నీ గురించి భావన చేసే అదృష్టాన్ని ప్రసాదించవలసింది అని కుంతీదేవి అడిగితే స్వామి చిరునవ్వు చిందించి బయలుదేరి ద్వారకా నగరానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత 10 నెలలకు ఉత్తర గర్భం నుండి పరీక్షిత్ మహారాజు ఉదయించారు. కుంతీదేవి ప్రార్థన తర్వాత ధర్మరాజు గారు కురుక్షేత్ర సంగ్రామంలో నేను ఎందరో రాజులను తెగటార్చాను, దాని వలన నాకు కలిగిన పాపం ఏ విధంగా పోతుంది అని బాధపడుతున్న సమయంలో ధర్మ సూక్ష్మములు తెలుసుకోవడం కోసమని కురుక్షేత్రంలో అంపశయ్య మీద పడుకుని ఉన్నాడయ్యా మహానుభావుడు భీష్ముడు, అక్కడికి వెడదాం పద అని మహానుభావుడు కృష్ణ భగవానుడు ధర్మరాజును తీసుకుని వెళ్ళినప్పుడు భీష్ముడు ధర్మరాజుకు ధర్మములు ఉపదేశం చేసి తదుపరి ఆయన అనంత బ్రహ్మమునందు కలిసిపోయిన సంఘటనను మాత్రమే వివరించారు. అప్పుడు భీష్ముడు కృష్ణ భగవానుని చేసిన స్తోత్రం భాగవతంలో వివరించబడింది. భీష్ముని చరిత్ర మహాభారతం, దేవీ భాగవతం ఇత్యాది గ్రంథాలలో చెప్పబడింది. భీష్ముని జీవితం అంత తేలికైన విషయం కాదు. ఆయనను అర్థం చేసుకోవడం చాలా కష్టమైన విషయం. భాగవత అంతర్భాగం కానప్పటికీ అవగాహన కొరకు భీష్ముని గురించి మనం కొంత తెలుసుకోవడం మంచిది. అసలు భీష్ముడు అంతటి మహానుభావుడు ఎవరూ ఉండరు. చాలామంది కూడా పిల్లలు లేని వాళ్ళు భీష్మ ఏకాదశి రోజు కనుక ఆయనకి తర్పణలు ఇస్తే సంవత్సరం తిరిగి మళ్ళీ భీష్మ ఏకాదశి లోపల పిల్లలు పుడతారు. అందుకని ఆయనకి నువ్వులు నీళ్లు విదిలేసినట్టయితే ఆయనకి చెప్పుకుని, అసలు తల్లిదండ్రులు ఉన్నా పర్వాలేదు లేకపోయినా పర్వాలేదు, అటువంటి వాళ్ళు చేస్తే భీష్ముడికి తర్పణాలు ఇచ్చుకుంటే తప్పకుండా మళ్ళీ భీష్మ ఏకాదశి వచ్చే లోపల వాళ్ళకి తప్పకుండా సంతానం కలుగుతుంది. అంత గొప్ప చరిత్ర కలిగిన మనిషి భీష్ముడు. అసలు ఈ భీష్మ చరిత్ర ఏంటి, ఆయన పుట్టుక ఏంటి, ఆయన ఎలాగ ఇదే పుట్టాడు, ఏ రకంగా తన జీవితాన్ని త్యాగం చేశాడు అనే విషయాన్ని అంతటిని కూడా రేపటి పారాయణంలో తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరమాత్మనే నమః.